న్యూస్ అండ్ నిడదవోలు ప్రేక్షకులకు నమస్కారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పందలపర్రు గ్రామ సచివాలయంలో గ్రామ ఎంపీటీసీ ఆకుల సుబ్బారావు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చిత్రపటాలను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా గ్రామ ఎంపీటీసీ ఆకుల సుబ్బారావు జిల్లా పోగ్రామ్ కమిటీ సభ్యులు ఎడ్లపల్లి సత్యబాబులు మాట్లాడుతూ సచివాలయానికి వచ్చే ప్రజలకు ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా సంక్షేమ పథకాలను అందించేందుకు కృషి చేస్తామని పార్టీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా నిరంతరం కృషి చేసి సుపరిపాలన అందిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన అధ్యక్షులు కర్రి వినోద్ కుమార్ టీడీపీ అధ్యక్షులు తోరం వీరన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ప్రోగ్రామ్ కమిటీ సభ్యులు ఎడ్లపల్లి సత్యబాబు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు మండా రామకృష్ణ రేకపల్లి రవి వంకా కోటి నీలం సాయిబాబు చెల్లె జయరాజు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు కార్యకర్తలు జన సైనికులు పాల్గొన్నారు జై జనసేన జై తెలుగుదేశం చంద్రబాబు తూర్పుగోదావరి జిల్లా నిడదోలు మండలం పండలపూరి గ్రామంలో సచివాలయంలో పాత ఉత్తరమని తొలగించి ప్రస్తుతం ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి కొన్నిసారి పవన్ కళ్యాణ్ గారు ఫోటోలను ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరూ పాల్గొని పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి సహకరించిన సచివాలయ సిబ్బంది ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నడదవల మండలం పందపరి గ్రామంలో నూతనంగా ఏర్పడినటువంటి ఈ యొక్క మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలను మా యొక్క గ్రామ సచివాలయంలో ఏర్పాటు చేయడమైంది ఈ యొక్క చిత్రపటాలలో ఏర్పాటు చేయడమే కాకుండా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా గ్రామాన్ని మన ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే విధంగా మా యొక్క ఎన్డీఏ కూటమి కలిసికట్టుగా పనిచేస్తామని గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను పునరాలోచించి వాటిపై మేము ఒక తప్పుడు చర్యలను ఖండిస్తూ వాటికి తగిన చర్యలు తీసుకుంటామని మేమందరం ఐక్యమతంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మా యొక్క గ్రామాన్ని మరింత అభివృద్ధిపరుస్తామని కోరుతున్నాం జై జనసేన జై తెలుగుదేశం జై బీజేపీ జై హింద్